హన్మకొండ జిల్లా రెడ్డి సంఘం ప్రశాంత్ నగర్ కాలనీ రెడ్డి సంఘం ఎన్నికలను హన్మకొండలోని పల్లా రవీందర్ రెడ్డి స్మారక భవనంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హన్మకొండ జిల్లా రెడ్డి సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ పత్తి సంపత్ రెడ్డి పాల్గొని ఎన్నికలు నిర్వహించారు. అందులో భాగంగా ప్రశాంత్ నగర్ కాలనీ రెడ్డి సంఘం గౌరవ అధ్యక్షులుగా షరు వెంకట్రెడ్డి అధ్యక్షులుగా, ఎడమ వెంకట్రెడ్డి ఉపాధ్యక్షులుగా, పదిర నరసింహారెడ్డి ప్రధాన కార్యదర్శిగా, చిట్టేటి రామ్రెడ్డి సహాయ కార్యదర్శిగా, కుట్టుకూరి అశోక్ రెడ్డి ట్రెజరర్గా, పిన్నింటి రాజిరెడ్డి ఆర్గనైజింగ్ సెక్రటరీగా, జనపరెడ్డి రామరెడ్డి, గంగిడి శ్రీనివాస్ రెడ్డి ఎన్నిక చేశారు. ఈ సందర్భంగా హన్మకొండ జిల్లా రెడ్డి సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ పత్తి సంపత్ రెడ్డి మాట్లాడుతూ రెడ్డి సంఘం జిల్లాలో అభివృద్ధి చేసేందుకు జిల్లాలోని అన్ని వెనుకబడిన రెడ్డి కుటుంబాలకు అండగా ఉండి ప్రతి ఒక్కరూ నడిపించాలని అన్నారు. అగ్రవర్ణాల్లో పేదలకు ప్రభుత్వం నుంచి పథకాలు అందే విధంగా మనమందరం కృషి చేయాలని అన్నారు. ఉన్నత విద్యల కొరకు విదేశాలకు వెళ్లే విద్యార్థులకు ప్రభుత్వం ఆర్థిక సహాయం చేయాలని అన్నారు. వెనుకబడిన రెడ్డి కుటుంబాలను ప్రభుత్వం ఆర్థికంగా బలోపేతం చేసేందుకు మనందరం కృషి చేయాలని ఆయన తెలిపారు. వెనుకబడిన రెడ్డిలను ప్రభుత్వం ఖచ్చితంగా ఆదుకునే తీరాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జనగు వెంకట్రెడ్డి, కడారి పాపిరెడ్డి, ఏ భుజంగరెడ్డి, జొన్నపురెడ్డి, రాజిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నరసింహారెడ్డి, నేను రెడ్డి సంక్షేమ సంఘం జనరల్ సెక్రటరీ. మన ప్రశాంత్ నగర్లో రెడ్డి కుటుంబాల మధ్య సఖ్యతను ఏర్పాటు చేసుకోవడానికి, ఐకమత్యాన్ని పెంపొందించడానికి, ఆహ్లాదాన్ని పెంపొందించడం గాను వారి యోగక్షేమాలు ఎప్పటికప్పుడు తెలుసుకొని సహాయ సహకారాలు అందించేటువంటి ఉద్దేశంతో 2013వ సంవత్సరం 60 మంది సభ్యులతోటి మన ప్రశాంత్ నగర్ రెడ్డి సంక్షేమ సంఘాన్ని ప్రారంభించడం జరిగింది. ఆనాటి నుంచి అనేక గ్రామాల నుంచి ప్రశాంత్ నగర్లో సెటిల్ అయినటువంటి మన రెడ్డి కుటుంబ సభ్యులందరూ కూడా మన సంఘ కార్యక్రమాలను చూసి ఆకర్షితులై సంఘం లోపల చేరి సంఘ పటిష్టతకు దోహదపడుతున్నారు. ఆ విధంగా ఇప్పటివరకు దాదాపుగా 170 మంది సభ్యులు, 170 కుటుంబాలు రెడ్డి సంక్షేమ సంఘంలో ఉన్నాయి. దీని యొక్క ప్రధాన ఉద్దేశం రెడ్డి కుటుంబ సభ్యుల మధ్య పరిచయాలు పెంపొందించడం, వారికి ఆత్మస్థైర్యాన్ని కలిగించడం, వారి లోపల ఐకమత్యాన్ని మరియు ఆహ్లాదాన్ని పెంపొందించేటువంటి ఉద్దేశంగా రెడ్డి సంక్షేమ సంఘాన్ని ఏర్పాటు చేశాం. ఈ సంక్షేమ సంఘం కార్యక్రమాల్లో భాగంగా మట్టి వినాయక విగ్రహాల పంపిణీ, ఆ తర్వాత మెడికల్ క్యాంప్స్ నిర్వహించడం, రెడ్డి కుటుంబాలు విత్ ఫ్యామిలీస్ తోటి షార్ట్ పిక్నిక్ ప్రోగ్రామ్స్ కూడా ఏర్పాటు చేసుకొని వారి లోపల ఆ మహిళలకు కూడా ఆనందాన్ని కలిగిస్తున్నాం. అలాగే ఉగాది రోజున ఉగాది ఉత్సవాలను కూడా నిర్వహించుకుంటున్నాం. అలాగే సంక్రాంతి పురస్కరించుకొని ముగ్గుల పోటీలు, మహిళామణులకు ముగ్గుల పోటీలను కూడా నిర్వహించుకొని ఘనంగా వారికి బహుమతి ప్రదానం కూడా చేయడం జరుగుతుంది. మా యొక్క ఉద్దేశం మా లోపట ఐకమత్యాన్ని పెంపొందించడం, వివిధ వ్యక్తుల మధ్య ప్రోత్సాహాన్ని, సహకారాన్ని అందించేటువంటి ఉద్దేశంగా మా సంఘం ఎల్లప్పుడూ కూడా ముందుండి ప్రయత్నం చేస్తుంది. ఆ విధంగా మేము ముందుకు పోవడం జరుగుతుంది.